ప్రజాగళం సభకు సాక్షాత్ దేశ ప్రధాని మోడీ హాజరైతే సరైన రక్షణ కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని, ప్రధానమంత్రి సభకి భద్రత కల్పించడంలో పోలీసుల వైఫల్యం స్పష్టంగా కనిపించిందని పార్వతీపురం టీడీపీ కార్యాలయంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బోనెల విజయచంద్ర విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం తీరుపై, పోలీసుల వైఫల్యంపై ఈసీకి ఎన్డీఏ కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేసిందన్నారు. చిలకలూరిపేటలో జరిగిన ఎన్డీఏ కూటమి సభ సక్సెస్ అవడంతో వైసీపీ ప్రభుత్వం ఆందోళన చెందుతోందని అన్నారు. కొంతమంది వైసీపీ నాయకులు ప్రజాగళం సభ ఫెయిల్ అయిందని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని విజయచంద్ర అన్నారు.
దాని మీద భద్రతా లోపాలు ఉంటే దీని అందరికీ బాధ్యతే. నిన్న ఒక 20 మంది
సాక్షాత్తు ప్రధానమంత్రి చెప్తున్నారు, రాబోతున్న 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి అత్యంత కీలకమైనవి. ఆ మాటల్లో అర్థమవుతుంది ఈ 5 సంవత్సరాలు ఏం కోల్పోయామనేది. ఆంధ్ర రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ను అప్పుల ఊబిలో దించి ఆయన పప్పం గడుపుకున్నాడు. ఒక ఉద్యోగం చిలకలూరిపేటలో జరిగిన ప్రజాగళం ఎన్డీఏ కూటమి మొట్టమొదటి సమావేశం ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అయితే సభ చాలా విజయవంతమైంది. కానీ విచారించవలసిన విషయం ఏంటంటే, సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి సభకు వస్తే రాష్ట్రం భద్రతని, అసలు పోలీసుల భద్రత వైఫల్యం చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒక ప్రధానమంత్రి వచ్చిన సభలో పోలీసులు కనిపించకపోవడం అనేది ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అలాగే ఈ పోలీస్ బాసులు ఎవరు కూడా సహకరించలేదు. ట్రాఫిక్ని మళ్లించడం జరిగింది. అయినా ఎన్నో అడ్డంకులు క్రియేట్ చేశారు. ఎన్ని అడ్డంకులు పెట్టారంటే ప్రజల్ని చేర్చకుండా 4-5 కిలోమీటర్లు దూరం పెట్టడం, అంతేకాకుండా ట్రాఫిక్ని డైవర్ట్ చేయడం. కానీ 15 లక్షల పైచిలుక జనాలు సభకు రావడం ఈ యొక్క కూటమి విజయానికి సంకేతమని ప్రజలందరూ గమనించారు. అయితే ఏం చేయాలో అర్థం అవ్వక విపరీతమైన ప్రచారంతో ఈ పేటీఎం బ్యాచ్ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీది, వాళ్ళు ప్రచారానికి పరిమితం అయ్యారు. ఒక విషయాన్ని గమనించండి, ఈ జగన్మోహన్ రెడ్డిని నిస్తున్న అంటున్న వైఎస్ఆర్సీ ఆరోగ్యశ్రీ రాష్ట్రానికి రావాల్సిన వాటాను కూడా తెచ్చుకోలేకపోయాడని సాక్షాత్ ప్రధానమంత్రి సభలో ఈయన జరిగిన అవినీతి గురించి, రాష్ట్రం చేసిన అపకీర్తి గురించి చెప్పుకోవడం జరిగింది. ఇక మిగిలింది ఒకటే, ఎప్పుడు కూడా చెప్తున్నట్లు త్రిశూల హస్తం బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ రాష్ట్ర రావణ కాష్టం పాలిస్తున్న జగన్మోహన్ రెడ్డిని అంతానికి ఈ త్రిశూల హస్తం ఒకటే ఫార్ములా. రేపు రాబోతున్న ఎలక్షన్లో కూటమి విజయం అని ప్రతి సర్వే చెప్తుంది. ప్రతి నోట మాట ఒకటే, రేపు రాబోతుంది ఉమ్మడి గవర్నమెంట్ తెలుగుదేశం జనసేన బీజేపీదని ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. రాబోతున్న ఎలక్షన్లో విజయాన్ని ఎవరు ఆపలేరు, అరచేతితో సూర్యుని ఆపలేము, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గవర్నమెంట్ కూటమిని కూడా ఆపలేమని ప్రజలందరూ నిశ్చయంగా చెప్పడం జరుగుతుంది. ఈ విషయం ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నాను, ఇక డ్రామాలు ఆపండి, విచారణ అర్జెంటుగా జరిపించాలి. ప్రధానమంత్రి సభకి ఇంత వైఫల్యాన్ని చూపించినందుకు ఎలక్షన్ కమిషన్కి ఇక్కడి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము, విచారణ జరిపించాల్సిందిగా మీ సభాముఖంగా మీడియా మిత్రుల ద్వారా మేమందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇస్తున్న రేషన్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుందే, అన్నిటికీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఈయన గారు ఆయన స్టిక్కర్లు వేసుకొని ప్రచారం చేసుకుంటున్నాడు. మీ అందరూ గమనించండి, ఈయన ఏం చేశాడంటే రాష్ట్రాన్ని దుష్టపాలన చేస్తూ రాష్ట్రాన్ని విపరీతమైన అప్పుల్లో లోబుల్లో ఆల్రెడీ దించడం జరిగింది. దీనికి ఒకటే ఒకటి సొల్యూషన్ అని చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా ఈసారి ఎన్డీఏ గవర్నమెంట్ వెళ్తే మనం కూడా రాష్ట్రానికి ఏమైనా చేయగలుగుతాం, ఎందుకంటే తిరిగి ప్రధానమంత్రిగా మోడీ రాబోతున్నారు, ఎన్డీఏ గవర్నమెంట్ రాబోతుంది. ఎన్డీఏలో ఉంటేనే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఒక రక్షణ, ఒక శ్రీరామ రక్షణ అనే ఆలోచనతో మేమందరం కూడా
ఎన్డీఏ ఎన్నికల సమర శంఖారావ సభకు ప్రజాగళానికి విచ్చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి భద్రతా వైఫల్యం అతనే స్వయంగా వేలెత్తి చూపించిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపించింది. ఒక ప్రధానమంత్రి సభలో మాట్లాడుతుంటుండగా దేశ చరిత్రలోనే లేచి అక్కడ ఎవరైతే కొంతమంది డిసిప్లిన్ తప్పిపోయి వ్యవహరించిన తీరుకి స్వయంగా ఆయనే కలగజేసుకొని వాళ్ళని దిగమని చెప్పడం ఈ ఆంధ్రప్రదేశ్ పోలీసులు సిగ్గుపడాల్సిన అంశం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గొప్పలు చెప్పుకుంటుందో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి దానికి కూడా వాళ్ళు ప్రతిపక్షాలను నిందపరుస్తుంటే ఈవేళ మోడీ గారు స్వయంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ కోసం చెప్పడం, అక్కడ ఉన్నటువంటి భద్రతా లోపాలు వేలెత్తి చూపడం నిజంగానే సిగ్గుచేటు. దీనికి బేషరతుగా రాష్ట్ర డీజీపీ క్షమాపణ చెప్పాలి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న పోలీసు ఎంత నిర్లక్ష్యంతో వ్యవహరిస్తుందన్నది ఎప్పుడు చెప్పినా చెప్పకపోయినా మోడీ గారికి మొన్న పూర్తిగా తెలిసింది. కొన్ని లక్షల జనాభాకి అక్కడ పోలీసు ఎంత పెట్టారనేది స్వయంగా వెళ్ళిన మాకు తెలుసు. పోలీస్ నామ మాత్రమే, ఏ ఒక్కరిని కూడా కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. కనీసం వాళ్ళు బారికేడ్లు పెట్టి కార్యకర్తలను మీటింగ్ దగ్గరికి వెళ్ళడానికి కూడా అడ్డుకునే పరిస్థితి ఉంది. అసలు మీటింగ్ దగ్గరికి వెళ్ళడానికి బారికేడ్లు పెట్టాల్సిన అవసరం లేదు. మీటింగ్ లోపల ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూడాల్సిన బాధ్యత పోలీసులది. ఇప్పుడు పోలీస్ అంటే మోడీ గారు లేచి స్వయంగా దిగండి అని చెప్తుంటే చంద్రబాబు నాయుడు గారు దండం పెట్టి బతిమలాడారు వాళ్ళు. కేవలం పోలీస్ తాలూకు వైఫల్యం అనే చెప్తున్నాం. ఇలాంటి పనులు ఎప్పుడు కూడా పునరావృతం కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ దీన్ని పరిగణలో తీసుకోవాలి. దీనికి బాధ్యులైన వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని ఈవేళ కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ఇంటెలిజెన్స్ వ్యవస్థను కూడా ఈవేళ ఉమ్మడి ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో గవర్నర్ గారికి కూడా కలిసి ఇవ్వడం కూడా జరిగింది. దీనిపైన తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో నేడు జరుగుతున్నటువంటి ఎన్నికల సమరశంఖారావం ఉందో దానికి సంబంధించి మన నియోజకవర్గంలో ఉమ్మడిగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో జెండా ఎగరవేస్తుంది. విజయచంద్ర గెలుపు కోసం జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి కార్యాచరణ చేస్తాం. భవిష్యత్తులో దీనిపైన నిర్ణయాలు చేసి.